అందరికీ నమస్కారం. తెలుగు స్టోరీస్ లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ అభి పదహారవ భాగం, రచన సింహప్రసాద్ గారు. మరి కథలోకి వెళ్దామా? ప్రాణ సమానుడైన అభిషేక్ ఎక్కడ ఏ స్థితిలో ఉన్నాడో తెలియక తన ప్రాణం కొడిగడుతోంది. ఒక్కసారిగా ఒంటరైపోయినట్టుగా, అసహాయుడైపోయినట్టుగా అనుభూతి చెందాడు. లేశ మాత్రపు శక్తి కూడా లేనట్టుగా అయిపోయాడు చక్రవర్తి. నర్సు వచ్చి బయటికి వెళ్ళమని కోరింది. అతి కష్టం మీద లేచి అడుగులు అడుగేసుకుంటూ హాల్లోకి వెళ్ళాడు. ఒక పక్కన పూజా మందిరంలో వచ్చిన సాయిబాబా విగ్రహం కనిపించింది. నందిని పూజలు పునస్కారాలు చేస్తుంటే తన పక్కన నిలబట్టమే తప్ప ఎన్నడూ తనంతట తాను పూజించలేదు, ఏమీ కోరనూ లేదు. నిజానికి తనకు తన శక్తి మీద తప్ప మరి దేని మీద విశ్వాసం లేదు. కానీ ఇప్పుడు ఆ శక్తి సన్నగిల్లింది. ఎవరో ఒకరి అండ భరోసా కావాలని మనసు తహతహలాడుతోంది. తను నిర్బలుడు, తృణప్రాయుడన్న భావం నరనరాల్లో ప్రవహిస్తోంది. మెల్లగా నడిచి సాయిబాబా ముందు మోకరిల్లాడు. నా అభిని రక్షించు స్వామి అని. ఇక చీకటి కొట్టం లాంటి గదిలో లొంగలు చుట్టుకుపోయి మాంసపు ముద్దలా పడున్నాడు అభిషేక్. నిద్రో అపస్మారక స్థితో లేక రెండూనో తెలియని స్థితిలో ఉన్నాడు. అతని ఒంటి నిండా కవుకు దెబ్బలే. మోచేతులు, మోకాళ్ళు, చేతివేళ్లు రక్తసిక్తమై పట్టు లేనట్టుగా ఉన్నాయి. కింద నాపరాయి నరాలను జివ్వుమనిపిస్తుంటే దోమలు తేలు కొండెతో కుడుతున్నాయి. ఒళ్ళంతా ఒకటే సలపరంగా ఉంది. ముడుచుకోవటానికి విరుచుకోవటానికి ఎముకలేవీ సహకరించట్లేదు. తలంతా పచ్చి పుండులా ఉంది. అతడి బుగ్గల మీద కన్నీటి చారికలు ఎండి అట్టకట్టాయి. పోలీసులు ఎన్ని దెబ్బలు కొట్టారో, ఎన్ని రకాలుగా హింసించారో తెలియని స్థితికి చేరుకున్నాడు అతడు. కష్టం అంటే ఏమిటో, నొప్పి ఎలా ఉంటుందో, బాధ అని దేన్నంటారో తెలియకుండా పెరిగిన అభికి ఒక్కసారిగా ఆ మూడు అనుభవంలోకి వచ్చాయి. కేవలం కొన్ని గంటల్లో జీవితానికి అంతటికీ సరిపడా అనుభవం అనుభవంలోకి వచ్చింది. పోలీసులు ఇంకొక రెండు నిమిషాలు ఆలస్యం చేస్తుంటే విమానం ఎక్కి భూతల స్వర్గం లాంటి అమెరికా ఎగిరి వెళ్ళిపోయేవాడు. విధి వక్రించింది. అందుకే రెండు నిమిషాలు ముందుగానే వచ్చేశారు. వాళ్ళు పోలీసులు కాదు, తన పాలిట యమదూతలు. ఈడ్చుకొచ్చి ప్రత్యక్ష నరకాన్ని చవి చూపించారు. హోటల్లోని రూమ్ నెంబర్ నూట ఒకటి నీదేనా? నాదే, చెప్పలేక చెప్పాడు. ఎప్పటి నుంచి ఉంటున్నావు? చానాళ్ళ నుంచి ఉంటున్నాను. ఈ ఊరిలోనే ఉంటున్న వాడికి హోటల్లో రూమ్ ఎందుకురా? కోపంగా ప్రశ్నించాడు. ఫ్రెండ్స్తో సరదాగా ఎంజాయ్ చేయటానికి మా డాడీ అరేంజ్ చేశారు. ఫ్రెండ్సా? ఎలాంటి ఫ్రెండ్సు? క్లాస్మేట్సు వాళ్ళు అని ఆగాడు. వాళ్ళ పేర్లేంటి? ఎక్కడుంటారు? ఏం చేస్తారు? మీరంతా కలిసి ఏం చేసేవారు? సునీల్, శంకరం, రజని, వీర్రాజు. తినటం, డిస్కోలకు వెళ్ళటం, షికార్లు కొట్టడం, తాగి ఎంజాయ్ చేయటం, ఎప్పుడైనా అమ్మాయిల్ని చెప్పాడు అభి. అదెవడికి కావాలో?
అదిగాక ఇంకేం చేసేవారు? అదే చేసేవాళ్ళం. నా చెవిలో పువ్వులు కనిపిస్తున్నాయేంట్రా రాస్కెల్? బూటు కాలుతో ఒక్క తన్ను తన్నానంటే గుండె ఆగి చస్తావు రోయ్. నిజం చెప్పు, ఆ హోటల్ రూమ్లోని సామానంతా నీదే కదా? కోపంగా అడిగాడు. నాదే సార్, వణికిపోతూ చెప్పాడు. అందులో ఇదిగో ఈ బాక్స్ దొరికింది. ఇది నీకెక్కడి నుంచి వచ్చింది? అడిగాడు బాక్సును చూపిస్తూ. ఆ బాక్సును చూస్తూనే అమ్మ తోడు, అది నా రూంలోకి ఎలా వచ్చిందో నాకు తెలియదు అన్నాడు. నాలికి కోసేస్తాను రోయ్, నీకు తెలియకుండా నీ రూంలోకి ఎలా వస్తుందిరా? చొక్కా పట్టుకుని గుంజాడు. అదే నాకు అర్థం అవ్వట్లేదు. అందులో ఉన్న ఆర్డీఎక్స్, కోడెడ్ లెటర్లు, ఉర్దూ పత్రాలు వగైరాల గురించి కూడా నీకు తెలియదు కదూ? నిజంగానే తెలియదు, ప్లీజ్ నన్ను నమ్మండి. నమ్ముతాంరా, నమ్ముతాం. నీకేం తెలియకపోతే తీవ్రవాదులు టెంపుల్ మీద దాడి చేసిన రెండు రోజులకే అమెరికా ఎందుకు చెక్కేస్తున్నావు? వ్యంగ్యంగా అడిగాడు. పై చదువుల కోసం చెప్పాడు అభి. ఆహా, ఏ యూనివర్సిటీలో సీట్ ఇచ్చారమ్మా? అది మరి మా డాడీ అరేంజ్ చేస్తానన్నారు. అలా అని మమ్మల్ని నమ్మమంటావు? నీ గురించి మాకు తెలిసే లోపల ఈ దేశం నుంచి పారిపోదామని ప్రయత్నించలేదంటావు, అంతే కదా? లేదు లేదు, తీవ్రవాదులకి నాకు ఎలాంటి సంబంధం లేదు, వాళ్ళెవరో కూడా నాకు తెలియదు. నోట్లో వేలు పెట్టినా కొరకలేనంత చిన్న పిల్లాడివన్నమాట. పాలు తాగే పసిపిల్లాడా లాగా ఆ మధ్య మారు పేరుతో ముంబై కిందకి వెళ్ళావురా. మీ ట్రావెలింగ్ ఏజెంట్ చెప్పాళ్లే, అక్కడ ఎవరెవరిని కలిశావు చెప్పరా కుక్క? లేదు, ఒట్టిదే, నాకే పాపం తెలియదు. సరే ఒప్పుకుంటున్నాను, నువ్వు హండ్రెడ్ పర్సెంట్ పుణ్యాత్ముడివే. మరి పాపాత్ములు ఎవర్రా? నీకు ఈ బాక్స్ ఇచ్చింది ఎవర్రా? నాకు తెలియదు తెలియదు. అయ్యో, మీకు ఎలా చెప్తే నమ్ముతారో నాకు తెలియటం లేదు. మేము నమ్మే కథ చెప్పనా? నువ్వు ఒక ముస్లిం అమ్మాయిని ప్రేమించావు అని అతను అంటూ ఉండగానే అబద్ధం అని గట్టిగా అరిచాడు అభి. నన్ను చెప్పనీరా, ఆ అమ్మాయికి జిహాదీలతోనూ సిఐఏలతోనూ సంబంధాలున్నాయి. ఆమె ప్రేమలో పడి ఆమె చెప్పినట్టు విన్నావు, తీవ్రవాదులకు సహకరించావు. ఒట్టిదే, అంత అబద్ధం, నాకే టెర్రరిస్టు తెలియదు, ప్లీజ్ నన్ను నమ్మండి. ఏ ఒట్టు కావాలిస్తే ఆ ఒట్టు పెడతాను బతిమాలుతున్నట్టుగా అన్నాడు అభి. ఒట్టు కాదురా, గుట్లు కావాలరా. వాళ్లతో ఎలాంటి సంబంధము లేనప్పుడు తీవ్రవాదులు టెంపుల్లో జొరబడి బీభత్సం సృష్టిస్తున్నప్పుడు నువ్వు టెంపుల్ బయట తచ్చాడావా లేదా? ఒక్కడివి అసహనంగా కల తిరిగావా లేదా? నీ సెల్కేదో మెసేజ్ రాగానే క్షణాల్లో సీన్లోంచి మాయమయ్యావా లేదా? Tell me, tell me the facts. ఒట్టిదే, అదేం కాదు, ఒక అమ్మాయిని డ్రాప్ చేశానంతే. ఆమె తిరిగి వస్తుందో రాదో తెలియక వెయిట్ చేస్తుంటే మా మమ్మీ భోజనానికి రమ్మని ఫోన్ చేసింది, వెళ్ళిపోయాను. అలాగా, అమ్మ కూచి కట్టుకథ బాగా అల్లావురా, సినిమాల్లోకి వెళ్ళు పైకొస్తావు. నిజం సార్, నన్ను నమ్మండి.
నమ్ముతావురా, నువ్వు మంచి మాటలకు నిజం చెప్పవని నమ్ముతాం. మీ నాన్న మాఫియాల ఫ్యాక్షనిస్టుల కొమ్ము కాస్తున్నాడనే అనుకున్నాం. చూస్తుంటే తీవ్రవాదులకు కూడా సాయపడుతున్నట్టుగా డౌటొస్తోంది. మీ నాన్నని లాక్కొచ్చి నిజంగా ఎక్కిస్తాంరా. వద్దు వద్దు, మా డాడీకి ఏ పాపం తెలియదు. అది అలారా దారికి. మీ డాడీకి ఏమీ తెలియదంటే నీకంతా తెలుసన్న మాటే కదా. అదంతా చెప్పేసావనుకో నిన్ను వదిలేస్తాం, హ్యాపీగా అమెరికాకి చెక్కేయచ్చు. చెప్పమ్మా, చెప్పు బుజ్జి. అయ్యో నాకేం తెలియదు. తెలియకపోతే నీ రూమ్లోకి ఆర్డీఎక్స్ ఎలా వచ్చిందిరా ఈడియట్, గట్టిగా అరిచాడు బూటు కాలుతో తంతు. అది నాకేం తెలియటం లేదు సార్. నువ్వు నాటకాలు ఆడుతున్నావని మాకు తెలుస్తుందిలే. థర్డ్ డిగ్రీ మెథడ్స్ గురించి ఎప్పుడూ వినుండవు. ఇప్పుడే ఏకంగా రుచి చూద్దుగాని. రుచి చూస్తావా నిజం కక్కుతావా బెదిరించాడు. నాకేం తెలియదు సార్, ప్లీజ్ సార్ నన్ను వదిలేయండి సార్. ఈ విషయం తెలిస్తే మా మమ్మీ తట్టుకోలేదు సార్. సార్ సార్ అంతే. ఆ తర్వాత మాటలు లేవు. అన్ని చేతలు, బూతులు, బూట్లు లేచాయి. లాఠీలు విరిగాయి. వేళ్ల మీద కుర్చీ కాళ్ళు ఆనాయి. లాఠీలు జుట్టు మెలితిప్పాయి. గోళ్లలో సూదులు దిగాయి. ఒళ్ళంతా బెల్టు వాతలు తేలాయి. మోకాలి చిప్పలు విరిగాయి. ఏకధాటిగా నాలుగు గంటలు సాగిందా చిత్రహింస. అతడి మాటల్లో ప్రార్థనల్లో మార్పు లేదు. అలసి విసిగి గది లోపలికి తోసేసి వెళ్ళిపోయారు. గొంతు తడి చేసుకోవడానికి గుక్కెడు నీళ్ళిచ్చే దిక్కు లేక చీకటి కొట్టంలో దాహంతో అల్లల్లాడుతూ దెబ్బల బాధని పళ్ళ బిగువన భరిస్తూ మగతగా మాగన్నుగా పడుకుండి ఉండిపోయాడు అభి. ఈ చీకటి పంజరంలోంచి ప్రాణాలతో బయటపడతానన్న ఆశ ఏ కోశానా లేదతడికి. అందుకే జీవోత్సవంలా పడున్నాడు. జీవితేచ్ఛ నశించిన వాడిలా ఉన్నాడు. ఇక అభి అభి కలవరిస్తోంది నందిని. పక్కనే ఉన్న చక్రవర్తి ఆమె చేయి పట్టుకుని నందిని అంటూ పిలిచాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచింది ఆమె. కొడుకు కోసం వెతికాయి ఆమె కళ్ళు. అభి అభి ఏడండి? ఉన్నాడు, వస్తాళ్లే కానీ నీకెలా ఉంది నందిని? నాకేం పర్లేదు కానీ అభి ఏడండి, వాణ్ణి చూడాలి, వెంటనే తీసుకురండి, వెళ్ళండి ఏడుస్తూ అరిచింది. వెళ్ళి తీసుకొస్తానుగా, నా మాట నమ్ము, నువ్వు టెన్షన్ పడకు. నా బాబుని పోలీసులు వదిలారా లేదా? అసలు ఎందుకు తీసుకెళ్లారండి? చీమకు కూడా అపకారం చేయని వాణ్ణి బరబరా ఈడ్చుకెళ్లారండి బావురు మంది. ఊరుకో, కంట్రోల్ చేసుకో మరి, అభిని తీసుకొస్తానంటున్నానుగా, నువ్వు ఇలా ఏడుస్తూ కూర్చుంటే నేను ఎలా వెళ్ళను చెప్పు అన్నాడు చక్రవర్తి. గబగబా కళ్ళు తుడుచుకుంటూ నాకేం కాదండి, గుండ్రా ఎలా ఉన్నాను, అభి అభి ఎలా ఉన్నాడో మీ కాళ్లకు మొక్కుతాను, వెంటనే వెళ్ళి తీసుకురండి. సరే నువ్వు నిశ్చింతగా ఉండు, డాక్టర్కి నర్సుకి చెప్పి తిన్నగా ఇంటికెళ్ళాడు. కారును చూస్తూనే గోర్ఖా పరుగున దగ్గరికొచ్చాడు. పది లంకణాలు చేసిన వాళ్ళలాగా ఉన్న ఆయన్ని చూసి ఆశ్చర్యపోయాడు. రాత్రి పోలీసులు వచ్చి ఇల్లంతా కింద మీద చేసి వెళ్ళిపోయారు సార్, భయపడుతూ చెప్పాడు గోర్ఖా. మరి నాకెందుకు చెప్పలేదురా ఈడియట్? మీరు రాలేదు, మేం సాబ్ రాలేదు, ఎక్కడున్నారో పత్తా తెలియదు సాబ్.
తను అతడికి ఎలాంటి మెసేజ్ ఇవ్వలేదని గుర్తొచ్చింది. తనను తాను తిట్టుకున్నాడు. పోలీసులేనా ఇంకా ఎవరైనా? పోలీసులే సాబ్. తల పంకిస్తూ ఇంట్లోకి వెళ్ళాడు. ఫోన్ మోగుతోంది. పరుగున వెళ్ళి రిసీవర్ అందుకోబోతుంటే ఆగిపోయింది. షిట్! ఇంట్లోని సామాన్లు, పేపర్లు, పుస్తకాలు అన్నీ చిందరవందర చేస్తున్నాయి. అభిషేక్ రూమ్లో అంగుళం అంగుళం వెతికారు కాబోలు. అన్నీ గది మధ్యలో కుప్పగా పోస్తున్నాయి. పోలీసుల మీద పట్టరాని ఆగ్రహం వచ్చింది. అంతలోనే నిగ్రహించుకుని మళ్ళీ ఫోన్ వస్తుందేమోనని దాని పక్కనే కూలబడ్డాడు. క్యాహో రహా హై సాబ్? ఆ కన్నీటితో అడిగాడు గోర్ఖా. కదిలిపోయాడు చక్రవర్తి. టూకీగా జరిగింది చెప్పేసరికి ఏడ్చేశాడు. ఫోన్ రావచ్చు, ఇక్కడే ఉండు, స్నానం చేసి వస్తాను. చక్రవర్తి స్నానం చేసి డ్రెస్అప్ అవుతుంటే ఫోన్ మోగింది. కార్డ్లెస్ అందుకున్నాడు. సార్, హోటల్ నుంచి మాట్లాడుతున్నాం సార్ అన్నారు ఒకరు. ఇప్పుడు ఏమిటి? విసుక్కున్నాడు. నిన్న పోలీసులు అభిషేక్ బాబు గారి రూమ్ని సెర్చి చేశారు సార్. పేలుడు సామాన్ ఏదో దొరికిందట, అది తీసుకుపోయి రూమ్కి సీలు వేశారు సార్. You fool, నిన్నెందుకు చెప్పలేదురా? కోపోద్రిక్తుడై అరిచాడు. అప్పటి నుంచి చాలాసార్లు ట్రై చేశాం సార్, రాత్రి కూడా చాలాసార్లు చేశాం సార్, ఎవరూ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. ఓహ్, ఏ స్టేషన్ పోలీసులు? చెప్పాడు అతడు. Okay, thank you. వెంటనే జూనియర్లకు ఫోన్ చేసి అర్జెంటుగా బయలుదేరి ఆ స్టేషన్కి రమ్మని చెప్పాడు. చక్రవర్తి వెళ్ళేసరికి జూనియర్లు వచ్చున్నారు. రాత్రి ఈ స్టేషన్లో కూడా ఎంక్వైరీ చేశాం సార్ ఒకడన్నాడు. చక్రవర్తి జవాబు ఇవ్వకుండా లోపలికి నడిచాడు. జూనియర్ లాయర్లిద్దరు ఆయన అనుసరించారు. సిఐ లేడు, కాసేపటికి వస్తాడన్నారు. ఎస్ఐని కలిసి అభి గురించి అడిగాడు. సిఐతో మాట్లాడండి. ఏ సెక్షన్ కింద అరెస్ట్ చేశారు? ఓ జూనియర్ అడిగాడు. అన్నీ ఆయనే చెప్తారు. జూనియర్లు రెచ్చిపోబోతుంటే వారించాడు చక్రవర్తి. గొడవద్దు, పని కావటం ముఖ్యం అన్నాడు. ముగ్గురు బెంచి మీద కూర్చున్నారు. ఇదివరకు పోలీస్ స్టేషన్లకు వెళ్లాల్సి వస్తే క్లయింట్లతోనో వారి సంబంధీకులతోనో కలిసి అట్టహాసంగా వెళ్ళేవాడు. పోలీసులు కుర్చీ వేసి మర్యాద చేసేవారు. తనంటే ఒక రకమైన భయం, భక్తి ప్రదర్శించేవారు. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. అభిని తీవ్రవాద కార్యకలాపాలకి సహకరిస్తుండన్న ఆరోపణ మీద అదుపులోకి తీసుకున్నారని అర్థమైపోయింది. అంచేత వీళ్ళు మీసం మెలేసినా తను అడిగి ఉండక తప్పదనుకుంటూ నిట్టూర్చాడు. సిఐ వచ్చాడు. వాళ్ళని చూసి కూడా పట్టించుకోలేదు. సబార్డినేట్స్ని ఏదేదో అడిగి అటు ఇటు తిరిగి తన రూమ్లోకి వెళ్ళాడు. లోపలికి వెళ్ళటానికి చక్రవర్తి లేచాడో లేదో ఒక కార్పొరేటర్ మంది మార్బలంతో వచ్చి తిన్నగా సిఐ దగ్గరికి వెళ్ళాడు. సిబ్బంది యావత్తు తోకాడించుకుంటూ అతడు వెనకాలే తిరిగింది. చక్రవర్తి రక్తం మరుగుతుంటే కంట్రోల్ చేసుకుంటూ తిరిగి కూర్చున్నాడు. లోపల నుంచి నవ్వులు కబుర్లు కలగలిపి వినిపిస్తున్నాయి. టీ తీసుకెళ్లాడు ఒక పీసీ. అరగంట తర్వాత అతడు వెళ్ళిపోయాడు. సిఐ బయటకొచ్చి మరీ సాగనంపాడు. చక్రవర్తిని రమ్మని సైగ చేయగా లోపలికెళ్లారు ముగ్గురు. చక్రవర్తి గురించి అభి గురించి చెప్పారు జూనియర్ లాయర్లు. ప్రశ్నించడం పూర్తి కాలేదు, అదయ్యాక వదిలేస్తాం చెప్పాడు సిఐ. అరెస్టు చేసిన ఇరవై నాలుగు గంటల లోపల మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచాలి కదా, ఒక జూనియర్ అడిగాడు. అతన్ని అరెస్ట్ చేశామని ఎవరు చెప్పారు? మేం చేయలేదు, అతని గురించి మాకేం తెలియదు, ఏం చేసుకుంటారో చేసుకోండి తలబిరుసుగా సమాధానమిచ్చాడు సిఐ.
హైకోర్టులో హేబియస్ కార్న కార్పస్ పిటిషన్ వేస్తాం, రెండో జూనియర్ బెదిరించాడు. వేసుకోండి, మీరు వేసిన రోజునే అరెస్ట్ చేశామని చెప్తాం. ప్రశ్నించి వదిలే బదులు కేసులో ఇరికిస్తాం. అది ఇది పోటాలోకి వస్తుంది. మీకే కాదు మాకు బుర్రుంది. అతని వంక చూస్తూ అదోలా నవ్వాడు సీఐ. నీరు గారిపై దీనంగా చూశారు సీనియర్ వంక జూనియర్లిద్దరూ. ఎప్పుడో చదివిన కథలోని ఒక వాక్యం చటుక్కుని జ్ఞాపకం వచ్చింది చక్రవర్తికి. పోలీసులకి పులి పవర్లు ఫుల్ పవర్లు ఉన్నాయాడంట అంటాడు ఆ రచయిత. మా యాంగ్జైటీ అర్థం చేసుకోండి, ఒక్కసారి మా వాడితో మాట్లాడి వెళ్ళిపోతాం, మీ ఇంట్రాగేషన్కి అడ్డురాం అర్థించాడు చక్రవర్తి. కుదరదు తెగేసి చెప్పాడు సీఐ. దూరం నుంచి అలా చూసి వెళ్ళిపోతాం, వాడికి అసలు పోలీసులంటేనే చాలా భయం. ఒకసారి మేము కనిపిస్తే వాడికి కొంచెం ధైర్యంగా ఉంటుంది అంతే. అతడిక్కడ లేడు, మీరు వెళ్ళొచ్చు. మరి చేసేది లేక నిరాశగా స్టేషన్ బయటకు వచ్చి ఏం చేయటం అని ఆలోచిస్తూ చెట్టు కింద నిలబడ్డారు. అంతలో ఒక కానిస్టేబుల్ వారి దగ్గరకు వచ్చాడు. చక్రవర్తి ముందుకొచ్చి ఆగాడు. ఎవరు, ఏమిటి సంగతి అన్నట్టు చూశాడాయన. స్టేషన్కి వచ్చిన వారి దగ్గర నుంచి పది పదికా నొక్కేస్తుంటారులే ఆ బాపత అనుకుంటా అనబోయి మింగేశాడు జూనియర్ లాయర్. నేను ఈ స్టేషన్లోనే పనిచేస్తున్నాను సార్. నా పేరు వెంకటేశ్వర్లు. మీ అబ్బాయి గారు నాకు తెలుసు. వరదలో కొట్టుకుపోతున్న వాడికి చిన్న దొంగ దొరికినట్టు సంబారపడిపోయాడు. ఎప్పుడూ పోలీసున్నది అధికారులతోనే డీల్ చేస్తూ ఉంటాడు తప్ప ఎన్నడూ చిన్నవాళ్ల వంక చూసింది లేదు, పలకరించింది లేదు. కానీ ఇప్పుడు ఆ పిపీలికమే ఆపద్ ఆపద్బాంధవుళ్లా కనిపించేసరికి అంతులేని ఆప్యాయత ఒలకబోశాడు. మా అభిషేక్ ఎక్కడున్నాడో తెలుసా? తెలుసు సార్, ఈ స్టేషన్లోనే వెనకాల గదిలో ఉన్నాడు. ఎలా ఉన్నాడు? కొట్టారా? ఏమైనా తిన్నాడా? ఇబ్బందిగా కదిలాడు వెంకటేశ్వర్లు. మాకు తెలిసిన విద్య అదే కదండి, ఇక్కడికి వచ్చిన వాళ్ళు కొడితే గాని నోరిప్పరు. బాగా బాగా కొట్టారా? స్వరం జీరపోయింది. ఏదో ఒక మోస్తరుగా యావరేజ్ అనుకోండి. అభి ఏడ్చాడా? కళ్ళనీళ్లు పెట్టుకుంటూ అన్నాడు చక్రవర్తి. చిన్నపిల్లాళ్లా ప్రవర్తిస్తున్న ప్రఖ్యాత క్రిమినల్ లాయర్ వంక చిత్రంగా చూశాడు వెంకటేశ్వర్లు. అతడు మా అభిషేకేనా? బాగా చూశావా? రెండో జూనియర్ లాయర్ అడిగాడు. భలేవారు సార్, ఇదివరకే పె పిటి కేసులో దబాయించాను. పర్సులో ఉన్న డబ్బంతా చేతిలో పెట్టేశాడు. తర్వాత తెలిసింది లాయర్ గారు అబ్బాయి అని డబ్బు ఇచ్చేసి దండం పెట్టేశాను. మీరు మేము పిల్లి ఎలకల్లా పోట్లాడుకున్నా ఇద్దరము జనం మీద బడిగి బతికేవాళ్ళమే కదా. ఆ మాత్రం కోఆపరేషన్ చేసుకోకపోతే ఎలా చెప్పండి? ఇవాళ అవసరం మీదైతే రేపు నాదవుద్ది కదా. వెంకటేశ్వర్లు కొంచెం ఎడంగా తీసుకెళ్లి లోగొంతుకతో అన్నాడు చక్రవర్తి. నువ్వు మంచి పోలీసులా ఉన్నావు. మావాడి మీద ఎలాంటి కేసు పెట్టకుండా వదిలేయాలి. ఎంత ఖర్చైనా పర్వాలేదు. ఆ ముగ్గులు నువ్వు పెట్టగలవా? చిన్నా చితకా కేసులంటే వేరు, ఇది వేరు. పైనుంచి రావాల్సిందే. మా సీఏ అసలే తిక్కలోడు, పెళ్ళాం బిడ్డలు లేరులేండి, అందరి మీద పడి ఖర్చుకు తింటా ఉంటాడు. మరేం చేయమంటావో చెప్పు, నువ్వెలా చేయమంటే అలా చేస్తాను. మావాడు ఎండ కన్నెరగకుండా పెరిగాడు. ఎన్నడూ చిన్న దెబ్బ వేసి కూడా ఎరగం. ఆకలంటే ఏమిటో కూడా వాడికి తెలియదు. వాడంటే వాళ్ళ అమ్మకు పంచ ప్రాణాలు. వీడిని పోలీసులు పట్టుకెళ్ళటం చూసి గుండెపోటు తెచ్చుకుని ఆసుపత్రిలో ఉంది. వీడి కోసం పిచ్చిదానిలా కలవరిస్తోంది. నువ్వే ఆదుకోవాలి వెంకటేశ్వర్లు. పోలీస్ కానిస్టేబుల్ చేతులు పట్టుకున్నాడు చక్రవర్తి.
ఆయన ఇద్దరు జూనియర్లకు అదొక పిరికి చర్యగా అనిపించింది. డీజీపీనో మంత్రినో కలిస్తే పోయేదానికి పల్లెటూరు బయతులా చిన్నవాణ్ణి చేతులు కట్టుకుని నిలబడేవాణ్ణి బతిలాడతారేంటి అనుకున్నారు. ఆ బాబు బాధ చూడలేకే కదా మీ వెనకే వచ్చాను. చూస్తా ఉంటే ఎవరో కావాలని ఇరికించినట్టున్నారు. ఆ బాబు తీవ్రవాదులతో రాసుకు పూసుకు తిరిగేవాళ్ళ లేడు. చిత్రహింసలు పెట్టారా? అయిపోయిన దానికి గురించి ఎందుకు కానీ నిన్నటాల నుంచి ఏమీ తినలేదు. ఇంకెవరితోనో తెప్పించి ఇడ్లీ పొట్లం ఇచ్చాను కానీ తినలేదు. ఏడుస్తూ కూర్చున్నాడు. ఓ my God, మా వాణ్ణి ఎలాగైనా చూడాలి, ప్లీజ్ వెంకటేశ్వర్లు హెల్ప్ చెయ్యి ఏడ్ చేశాడు. నా వల్ల అయితే చేద్దును కానీ అవదండి. పెద్ద దొరగారిని కలవండి, ఆయన శానా శానా మంచోడు. ఆయన పేరేమిటి? జూనియర్ అడిగాడు. డీసీపీ రంజిత్ కుమార్. ఈ ఏరియాకు కూడా ఆయనేనా? ఆయన తెలుసులే, ఇప్పుడే వెళ్ళి కలుస్తాను. కానీ మా వాణ్ణి కొంచెం జాగ్రత్తగా చూడు. వాణ్ణి విడిపించడానికి తీవ్రంగా ప్రయత్నిస్తున్నానని చెప్పు. ఎలాగైనా సరే వాళ్ళ ఇంటికి తీసుకెళ్ళిపోతానని చెప్పు. నీ రుణం ఉంచుకోను. తల ఊపి నా పేరు మాత్రం పొరపాటున ఎక్కడ ఎత్తకండి సార్ అన్నాడు వెంకటేశ్వర్లు. చచా, ఎందుకు చెప్తాను, మా అభిని జాగ్రత్తగా చూసుకోసుమా అన్నాడు చక్రవర్తి. అతడు వద్దంటున్నా వినకుండా అతడి చేతిలో డబ్బు కుక్కి టిఫిన్ల కోసం అన్నాడు. కారు వైపు వెళ్తూ మీ వెహికల్స్ ఇక్కడే వదిలేసి రండి అన్నాడు చక్రవర్తి అసిస్టెంట్లతో. ముగ్గురు కారెక్కారు. ఆఫీస్కు ఫోన్ చేసి కేసులన్నీ వాయిదాయించమని చెప్పాడు. ఒక గుమస్తాను ఆసుపత్రిలో ఉండమని పురమాయించాడు. పోలీసులు పొలిటికల్ ఫోర్సును తప్ప ఇంకా దేన్ని పట్టించుకోరు సార్. మంత్రి గారిని ఆశ్రయిస్తే మంచు విడిపోయినట్టు విడిపోతుంది సార్ కారులో అన్నాడు జూనియర్. అన్నిటికీ వాళ్ళు మంత్రం వేయరు, వేసినా పనిచేయదు. ఇది తీవ్రవాదుల కార్యకలాపాలతో ముడిపడింది. ఇందులో తలదూరిస్తే పత్రికలో ప్రతిపక్షం ఓ బురద జల్లొచ్చని భయపడతారు. ఒకవేళ వాళ్ళు చెప్పినా వీళ్ళకి ఇష్టం లేకపోతే పోటా కింద అరెస్ట్ చేశామంటారు. ఇప్పుడు పరిస్థితి చేయి జారిపోతుంది. ఆయన మాటలు నిజమే అనిపించగా మౌనంగా ఉండిపోయారు లాయర్లిద్దరూ. డీసీపీ రంజిత్ ఎదుటికెళ్ళి విష్ చేశాడు చక్రవర్తి. మీరా? అరే క్యా హోగయా, ఒక్కరోజుకి అలా అయిపోయారేమిటి? What happened? Me son గురించి తెలిసిందా? తల ఊపి మెల్లగా జాగ్రత్తగా వివరించాడు. ఎక్కడో పొరపాటు జరగడమో లేక ఎవరో కావాలని ఇరికించడం అయి ఉంటుంది తప్ప అభి పూర్తిగా అమాయకుడని చెప్పాడు. కంప్యూటర్లో ఫీడ్ చేయబడ్డ సమాచారం చదివి తల పంకించాడు రంజిత్. మీ సన్ని ఇంకా ప్రశ్నిస్తూనే ఉన్నారు. అతడు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు. వాడు నిర్దోషి సార్, అందుకనే. అతడి హోటల్ రూమ్లో ఆర్డీఎక్స్ వగైరాలు దొరికే కదా, అది ఎలా వచ్చిందో సంతృప్తికరమైన సమాధానమైనా ఇవ్వాలి కదా. వాడికి తెలియకుండా ఎవరో కావాలని హోటల్ వాళ్ళ పనైనా అవ్వచ్చు. అది మావాడి పర్మనెంట్ రూమ్ అని అందరికీ తెలుసు. మావాడికి తెలియకుండా హోటల్ వారి హెల్ప్తో ఇంకెవరైనా వాడి రూమ్ని చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు ఉపయోగించుకుంటున్నారేమో అని నా డౌట్. రూమ్ డూప్లికేట్కి వాళ్ళ దగ్గరే ఉంటుంది కదా. You may be right, కానీ అసలు విషయం బయటపడే వరకు ఈ పరిస్థితి తప్పదు. పోనీ కోర్టు ముందు హాజరుపరిస్తే బెయిల్ ప్రయత్నాలు చేస్తాను అన్నాడు చక్రవర్తి. ఇంటరాగేషన్ పూర్తి అవనివ్వండి, అట్లీస్ట్ కలిసి ధైర్యం చెప్పటానికి అవకాశం ఇవ్వండి. సారీ మిస్టర్ అడ్వకేట్, ఈ కేసులో ఎవరిని కలవనివ్వం నిర్మోహమాటంగా చెప్పాడు. హతాశుడయ్యాడు చక్రవర్తి. వాణ్ణి హింసించకుండా రంజిత్ పెదాలు నవ్వబోయి ఆగాయి. మా డ్యూటీ మమ్మల్ని చేయనివ్వండి. తీవ్రవాదులు పది గంటల పాటు సిటీని స్తంభింపజేసిన సంగతి మీకు తెలుసు. టైమ్లీ యాక్షన్ తీసుకున్నందున కానీ లేకపోతే ఎన్నో దేవాలయాల్లో బాంబులు పేలేవి, మత విద్వేషం పడగ విప్పేది. ఎంత ప్రాణ నష్టం, ఆస్తి నష్టం జరిగి ఉండేదో మీరే ఊహించండి. కాదనటం లేదు, కానీ కన్న ప్రేమ దాన్ని చిన్నగా చూడాలనుకుంటోంది. That is natural. మీ ప్లేస్లో నేనున్నా అంతే. అట్లీస్ట్ ఫుడ్ పంపడానికైనా that I can help. నేను చెప్తాను, వెళ్ళివ్వండి. Thank you ఉసురుమంటూ వెనుదిరిగారు. ఎడ్యుకేటెడ్స్ మీ, పైగా లాయర్లమి, మన చేతే ఇన్ని చెరువులు నీళ్లు తాగిస్తున్నారు. ఇక సామాన్యులైతే వాళ్ళ గోడు ఎవరింటారు? ఒక జూనియర్ లాయర్ రెండో జూనియర్ లాయర్తో ఆ మాట అన్నాడు. మరి ఆ తర్వాత అసలు ఏం జరుగుతుందో సింహప్రసాద్ గారు చివరికి వచ్చేదానికి మమ్మల్ని ఇబ్బంది పెట్టేస్తున్నారు కదా, ఎంత టెన్షన్ పెట్టేస్తున్నారో. అసలు ఏమైంది ఆ పిల్లోడికి అర్థం కావట్లా. వాళ్ళ నాన్న అంతగానో లాయర్ అయి ఉండి ప్రపంచాన్ని కాదు అసలు ఆ దేశంలో ఏ కేసైనా పట్టేసుకుని గెలిచేసే అంత ఆ ఆలోచన, అంత ప్రభ ఉన్నవాడు ఆయన ఈ రోజున ఒక కొడుకు కోసం ఒక కానిస్టేబుల్ని కూడా అర్థించే రోజులు. పోలీసు వాళ్ళతో పెట్టుకుంటే అలాగే ఉంటుంది కదండి. మరి ఎన్నాళ్ళ నుంచో చూస్తున్నారు, ఈయన ఎప్పుడు దొరుకుతాడని చూసుంటారు, దాన్ని వాడుకుంటున్నారు. ఎందుకంటే ఎప్పుడూ దర్పం ప్రదర్శించే వ్యక్తి ఆ తండ్రి కాబట్టి సహజంగానే పోలీసు వాళ్ళకు కూడా ఎంతో కొంత కోపాలు ఉండుంటాయి అతని మీద. ఏది ఏమైనా అల్టిమేట్లీ అభి చేసిన పనులన్నిటికీ ఆయన శిక్ష అనుభవిస్తున్నాడేమో అనిపిస్తుంది నాకు. ఈ తండ్రి గనక కొడుకును సరిగా పెంచుంటే, నేను చి ఇంతకుముందు భాగంలోనే నేను అన్నాను, నిన్న నిన్నే అనుకుంటా, దీని ముందు భాగంలో ఈయన ఇలాంటి ఇలా చేస్తున్నాడు, ఈయన తండ్రి కనీసం కాపాడుకోలేకపోయాడు, కొడుకుని తండ్రి మార్చలేకపోయాడు అనుకున్నాను. కానీ తర్వాత రోజే అతను అలా జైల్లో పట్టడం అంటే ఇట్స్ మనం ఎక్స్పెక్ట్ చేసింది కరెక్ట్ అయింది, ఏదో ఒకటి జరుగుతుంది అనుకున్నాం, జరిగింది. Thank you, thank you very much. కానీ సింహప్రసాద్ గారు దీనివల్ల గొప్ప విషయం చెప్పదలుచుకున్నారు. ఏంటంటే మన పెంపకం ఏ రకంగా దారితీస్తుంది పిల్లల్ని. మనం సరిగా చూస్తే వాళ్ళు కూడా సరిగా ఉంటారు, అంతేగాని మనం దేనికి పట్టించుకోకుండా ఉంటే ఇలాగే అయిపోతారు. చివరికి అమ్మాయిలు అమ్మట, లేకపోతే బీరు పోయటం, లేకపోతే ఇంకోటి పోయటం, ఏమిటేమిటో రకరకాల పనులు చేశాడు అతను. చివరికి అందుకనే ఆయనకు కూడా అసలు తెలియనటువంటి కేసు, మేబీ ఆయన అవన్నీ చేసి ఉండకపోవచ్చు, కానీ ఇవన్నీ కూడా అల్లరి చిల్లరగా తిరగటం ఇవన్నీ కూడా ఆయనకి యాడ్ అయిపోయి చివరికి ఒక పెద్ద కేసు ఇచ్చి మీదపడి చివరికి ఎక్కడో ఉండి అది మనిషి కూడా చూడనీయకుండా, ఒక పెద్ద క్రిమినల్ లాయర్ని కూడా చూడనీయకుండా రాష్ట్రాన్నే గడగడలాడించిన క్రిమినల్ లాయర్ ఈ రోజున ఒక కానిస్టేబుల్ ముందు అర్థిస్తున్నాడు కొడుకు కోసం. చూడండి, కాలం ఎప్పుడూ ఒకవైపే ఉండదు, కాలం అటు ఇటు మళ్ళుతూ ఉంటుంది. మనకు మంచి రోజులు వస్తాయి, చెడు రోజులు వస్తాయి. అలాగే ఇప్పుడు ఆయన కొన్ని చెడు రోజులు అనుభవిస్తున్నాడు. ఇప్పుడు ఇప్పుడు అర్థమవుతోంది ఆయన చేసినవన్నిటికీ. మరి ఇప్పటికైనా కొంత ఫ్యూచర్లో మారతాడేమో చూడాలి. Thank you.